విజయసాయిరెడ్డి మెప్పు కోసం మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ బీపీఆర్ పై నోరు పారేసుకున్నారు అట్లాంటివన్నీ సౌమ్యులైన బీపీఆర్ పట్టించుకోకపోవచ్చు కానీ బీపీఆర్ ఫ్యాన్స్ ఊరుకుంటారా అటాక్ అంటూ ఫీల్డ్లోకి దిగేసి మీడియా మైకుల సాక్షిగా అనిల్ నెల్లూరు లెక్కల సంగతి తరువాత చూద్దూ గాని ముందు నర్సరావు పోయి బొక్కలు చూసుకో అంటూ బీపీఆర్ ప్రధాన అనుచరుడు నేత వినోద్ రెడ్డి కామెంట్స్ చేశారు నెల్లూరులో ఫ్లెక్సీలు చింపినంత ఈజీ కాదు నర్సరావుపేటలో గెలవటం అనిల్ నీకు తెలుసో తెలీదో మీ విజయసాయి రెడ్డి సొంత ఊర్లో వాటర్ ప్లాంట్ పెట్టించింది కూడా బీపీఆర్ గారే అంటూ మాజీ మంత్రి అనిల్ పై కేతం రెడ్డి ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు ఫైనల్ గా మాజీ మంత్రి అనిల్ కు పిచ్చి పట్టిందని కేతం రెడ్డి తేల్చేశారు చేతికి మైకు దొరకాలే కానీ ప్రత్యర్థులను కడిగి పారేయటంలో పిహెచ్డీ చేసి ఉన్న అనిల్ అవినీతి చిట్టాను చేశారు కేతం రెడ్డి ప్రెస్ మీట్ అయ్యాక విలేకరుడు పిచ్చాపాటిగా మాట్లాడుకుంటూ ప్రత్యర్థులను కెలికి తన్నించుకోవడమంటే ఇదే కదూ అన్న మాటలు నూటికి నూరు శాతం నిజమే అనిపించింది మూడు వందలు పెడతా నాలుగు వందల కోట్లు పెడతా పదికి పదికి వెళ్ళిస్తా నేనే చూపిస్తానని చెప్తా ఉన్నాడు చూపిస్తానని చెప్తా ఉన్నాడు ఆయనకు కూడా చెప్తా ఉన్నా అయ్యా వేంరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నువ్వు మీలాగా వేల కోట్లు ఉన్న నెల్లూరు జిల్లాలో చాలా మంది ఉన్నారు చాలా మంది ఉన్నారు కాబట్టి అందరికీ సరైన ఆల్ ఎమ్మెల్యే ఈరోజు మొగుడు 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 వచ్చాడు అంటున్నావు కదా నీ మొగుడు అనిల సాయిరెడ్డి గారు నీ మొగుడు వచ్చాడు కదా ఆడ వైజాగ్ లో చించేస్తాం ఆరదేస్తాం అన్నారు కదా ఎందుకు వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చారా నీ పుణ్యమే రెడ్డి గారు ప్రశాంతంగా వైజాగ్ లో ఎంపీగా పోటీ చేయాల్సినటువంటి వ్యక్తి నీ పుణ్యం అంటా ఈడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మొత్తాన్ని ఖాళీ చేసి పెట్టావు కదా ఎందుకు బాగుపడాలా నేను లేనప్పుడు ఈరోజు నీ చీటీ చించి నరసారావు పంపించి జగన్మోహన్ రెడ్డి గారు ఈడ జిల్లా ఎందుకు బాగుపడాలని చెప్పి నువ్వు చేసినటువంటి పనులకి ఆ నుంచి విజయసాయి రెడ్డి గారు ఈడకు వచ్చి పోటీ చేయాల్సి వస్తుంది ఎంతమంది ఉన్నారంటవే ఎంతమంది ఉన్నారు జిల్లాలో వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాగా డబ్బులు ఉండేవాళ్ళంటే ఏరే ఇంతమందే ఇంతమంది దొరకలే జిల్లాలా విజయసాయి రెడ్డి గారిని పిలవాలి రాణించా సీఎంకి సరి సమానమైనటువంటి వ్యక్తిని ఈడ నెల్లూరు జిల్లా తీసుకొచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ పెట్టాలా రాండి బరిలోకి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఓటు వేయడానికి తెలుగుదేశం జనసేన అలియన్స్కి దాదాపుగా మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై వేల ఓట్ల మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఘన విజయాన్ని సాధించబోతున్నారన్న విషయం కూడా ఈరోజు విజయసాయి రెడ్డి గారికి తెలుసు కాకపోతే నువ్వు చేసినటువంటి ప్రకృతి పనులకి నువ్వు పెంట పెంట చేసేస్తు నెల్లూరు మొత్తాన్ని రాజకీయాన్ని మొత్తాన్ని గబ్బు గబ్బు చేసి పడేస్తుంది ఒక్కటైనా ఉపయోగపడేటటువంటి పనులు చేసావా ఇక్కడి నుంచి చెప్తున్నా పోయాడు నరసరావు ఎంపీగా నెల్లూరు ముఖ్యమంత్రి అయిన తర్వాత సాయన్న ఎంపీ అయిన తర్వాత ఈ జిల్లాలో నాకు లెక్కలు సరి చేసుకోవాల్సిన కొన్ని ఉన్నాయి వస్తా మళ్ళీ లెక్కలు సరిచేస్తా సిక్స్ మంత్స్ పర్మిషన్ తీసుకొని వస్తా నా లెక్కలన్నీ సరి చేస్తాను మీకు బాగా అహంకారం పెరిగిపోయింది మైక్ దొరకగానే ఊగిపోతా ఉంటుంది నువ్వు డిగ్రీ ఫెయిల్ పల్లె డాక్టర్వి ఒక్క రోజు కూడా నీ జీవితంలో ఒక్క కొన్ను కూడా పెరిగిండు పేకతాను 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 చూస్తాను చూస్తాను అన్నావు కదా ఏది పేకతారో ఎవరు పేకతారో రేపు ప్రజలందరూ కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూస్తూ అని ఇలా లెక్కలు తెలుస్తాడంట ఆయన నువ్వు నువ్వు బొక్కలు చూసే టైపు లెక్కలు తెలిసే టైపు కాదు నువ్వు ఇవన్న లెక్కలు అయ్యారు నువ్వా ఏం నువ్వు లెక్కలు తెలిచేదే ఆరు నెలల తర్వాత అంట జగన్ రెడ్డి గారు పర్మిషన్ తీసుకుని అంట నెల్లూరుకి వచ్చా అంట లెక్కలు తెలుస్తాడంట ఏం లెక్కలు అయ్యారు నువ్వా నారాయణ గారు నిలబడుతున్నారంటే దడదడ వనికి పడేసి నుంచి పక్కన నాలుగు జిల్లాల అవతల పడినోడు నువ్వు నువ్వు వచ్చేసి ఇక్కడ లెక్కలు తెరస్తా నువ్వా నీ లెక్కలు చాలా ఉన్నాయి అబ్బాయి నీ లెక్కలు దాల్చడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు నువ్వేం టెన్షన్ పడవాక కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనలకి ఇక్కడ చీటీ సిరిగిపోయింది మన చీటీ చించేసి మనల్ని నర్సారావుపేట పంపించారు నర్సారావుపేటలో మనం ఎలా ఎలక్షన్లు చేసుకోవాలా మనకి ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి నర్సారావుపేటలో ఏ నియోజకవర్గంలో ఏ మండలాలు ఉన్నాయి ఆ పేర్లు తెలుసుకో ఆ మండలాల్లో ఎన్ని పంచాయతీలు వస్తాయి వాటి పేర్లు తెలుసుకో ఆ పంచాయతీల కింద ఎన్ని గ్రామాలు వస్తాయి ఆ పేర్లు తెలుసుకో ఈ లోపల ఎలక్షన్లు కూడా అయిపోయి ఉంటాయి మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత నువ్వు లెక్కలు చూస్తా ఉన్నావు కదా ఆ లెక్కలన్నీ కూర్చొని అందరం కూర్చొని మాట్లాడుకుంటాం ఆ లెక్కలు ఏంది వగైరా వగైరా అనేది కాబట్టి నోరు నీకొక్కడికే ఉంది కదా అనేసి మిడిసి పడతా ఉన్నాం అనుకో ఖచ్చితంగా దానికి పది రెట్లు ఇది శాంపిలే ఇంకా పది రెట్లు సమాధానం గట్టిగా చెప్పాల్సి వస్తుంది అని చెప్పి ఇంకోసారి తెలియజేసుకుంటా ఉన్నా